నాగిరెడ్డిపేట మండల కేంద్రంలోని రామాలయంలో ఏర్పాటు చేసిన పిఆర్టీయు తెలంగాణ కామారెడ్డి జిల్లా శాఖ ముఖ్య అతిథిగా విచ్చేసిన పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడు, మేనిఫెస్టో మెంబర్గా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం జరిగిందని, ముఖ్యంగా ఇరవై సంవత్సరాలుగా పండితులు, పీఈటీలు ప్రమోషన్లు లేని విషయం అందరికీ తెలిసినదే. హర్షవర్ధన్ రెడ్డి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారిని సంప్రదించగా దాదాపు ముప్పై వేల మంది ఉపాధ్యాయులుగా ప్రమోషన్ రావడం జరిగిందని, జీహెచ్ఎంలు, తెలుగు, హిందీ స్కూల్ అసిస్టెంట్లు వీటిలో పీడీలుగా పదోన్నతులు పొందడం జరిగిందని తెలిపారు. మన ఊరు మనబడి పేరు మీద ఉన్న అమ్మ ఆదర్శ పాఠశాలను ఏర్పాటు చేసి ప్రతి స్కూలుకు దాదాపు రెండు లక్షల నుండి యాభై లక్షల వరకు అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం మోడల్ స్కూల్ పనిచేస్తున్న ఉపాధ్యాయులకు సున్నా ఒకటి సున్నా కింద జీతాలు ఇప్పించే బాధ్యతను మరియు అతి త్వరలో కోర్టులో ఉన్న కేసులను ఉపసంహరింపజేసి బదిలీలను చేపట్టడం జరుగుతుందని అన్నారు. సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న మినిమం టైం స్కేల్ జీతాలను సంవత్సరంలోపు ఇప్పించే బాధ్యత తీసుకుంటానని తెలిపారు. పిఆర్టీయు తెలంగాణ ఆధ్వర్యంలో సిపిఎస్ను పూర్తిగా రద్దు చేయించి ఓపీఎస్ను తెచ్చే బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఆర్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్వతీ సత్యనారాయణ, జిల్లా అధ్యక్షులు బిఆర్ మనోహర్ రావు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజం, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ కస్తూర్బా ఎస్ఈఓలు, మూడు వందల ఏడు బాధితుల ప్రధానోపాధ్యాయులు పొందిన ఉపాధ్యాయులు దాదాపు దాదాపు ఐదు వందల మంది పాల్గొన్నారు.
అక్బరుద్దీన్ సార్ ఫోన్ చేసినా హర్షభాయ్ వేరే బాబు అంటాడు. రేపు ఆయన ముఖ్యమంత్రి అయినా నేను నేరుగా వెళ్ళగలుగుతా, బీజేపీ ముఖ్యమంత్రి అయినా నేరుగా వెళ్ళగలుగుతా, కమ్యూనిస్టు చాడ వెంకటరెడ్డి ముఖ్యమంత్రి అయినా నేరుగా వెళ్ళగలుగుతా, ఇంకా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయితే ఇక నాకు సంబంధం అవసరమే లేదు. కాబట్టి హర్షవర్ధన్ రెడ్డి అనే పిఆర్టీ తెలంగాణ సంఘం భవిష్యత్తులో కూడా బలంగా ఉండాలంటే సభ్యుల సభ్యత్వం అవసరమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఈరోజు భక్తి నిలబడ్డా అని చెప్పింది. సంతృప్తిగా ఉంది. ఉండదా ఎవరికైనా? ఎక్కడ మెదకు, ఎక్కడ మహబూబ్ నగరు, వాడు నా ఫోటో చూసి గ్రూప్లలో నాకు ఫోన్ చేసి, సార్ మీ పిఆర్టీ సంఘంలో నేను సభ్యుడిగా చేరుతా, నాకు ఎవరిని ఎవరికో ఒక నెంబర్ ఇవ్వమంటే నేను మెంబర్స్ నెంబర్ ఇచ్చిన వాడు ఆన్లైన్లో రెండు వందలు పెట్టి సభ్యత్వం ఇచ్చిండు. యాభై మందిని ఈరోజు రాత్రి వరకు టార్గెట్ పెట్టుకుని నాకు తెలిసిన ఫ్రెండ్స్ అంతా ఏ జిల్లాలో ఒక్కొక్క T T C batchmates, B Ed batchmates, old colleagues, new colleagues, బస్సులలో పోయేటువంటి టీచర్లను నేను యాభై మందిని రాత్రి వరకు చేపిస్తా సార్ అని కంకణం కట్టుకున్నాడు.
నేను ఎందుకు చెప్తున్నానంటే మీకోసం ఇంతగా శ్రమిస్తున్నాం. మీకు డౌట్ రావచ్చు, నీకేం సార్ రేవంత్ రెడ్డి బాగా క్లోజ్ అంట, మా అంబీర్ అన్న చెప్తాడు, నీకే చెప్తుంటాడు హర్షద్ బాగా క్లోజ్ అని. రేవంత్ రెడ్డి క్లోజు, నువ్వే బాగానే మాట్లాడుతావు, చురుగ్గా ఉన్నావు, చొచ్చుకుపోతావు, నీ ఎంబడ మంచోడు కదా, ఏనుగులు అక్కడ మనిషి ఉన్నాడు, అన్ని చెప్పనీకే సర్ది చెప్పనీకే పెద్ద మనిషి జీవోలు చెప్తాడు. ఇక నీకేమైంది సార్ మేము సభ్యత్వాలు చేయాలని మీకు డౌట్ వస్తుంది. కానీ ఎవడైనా ఎంత ఆత్మీయుడైనా ఎంత క్లోజ్ ఉన్నా ఎంత బలగం చూస్తారు చూడాలా చెప్పండి, బలగం చూస్తారు. అందులో మళ్ళీ పోయి పోయి నాకు మన రెండు తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు నా పేరు చెప్పాడు, ఎమ్మెల్సీల పేర్లు వాళ్ళ పేర్లు పేరు చెప్పి నా వరకు వచ్చేసరికి మా హర్షవర్ధన్ అన్నాడు. ఇక పెద్ద గిరాకీ పెరిగింది నాకు. ఇంకా మరుసటి రోజు ఫోన్లే ఫోన్లు, సార్ ఇక రేవంత్ రెడ్డి నీకు బాగా తెలుసు అని విన్నాం, కానీ ఇవాళ నిజంగానే చూసినాం సార్, నా గీ పని ఉంది, నా గీ పని ఉంది, నా గిరాకీ ఫుల్ పెరిగింది. కానీ నేను నిజంగా ఎక్కడ సంతోషపడుతున్నా అంటే నా పేరు పెంచడం నాకు పెద్ద తృప్తిని ఇవ్వలేదు. వీళ్ళకి తెలుసు అందరూ అన్నకు సత్యమ.